ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం రావణ సంహితలో ఉన్న గొప్ప గొప్ప విషయాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. అందులో ఒక రోజున శివభగవానుడు రావణుడిని చూడడానికి లంకకు వెళ్ళడం జరిగింది. అప్పుడు మధ్యాహ్న సమయం, రావణుడు నిద్రపోతూ ఉన్నాడు. శివభగవానుడు రావణుడు లేపి మధ్యాహ్నం నిద్ర వల్ల, ఈ నిద్ర దోషం వల్ల కలిగే ఎటువంటి దోషాలు వస్తాయో రావణుడికి చెప్పడం జరిగింది. ఎటువంటి అనార్థాలు జరుగుతాయో కూడా చెప్పడం జరిగింది. అదే విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. అలాగే ఈ నిద్రకు సంబంధించిన ఈ దోషం కేవలం అనారోగ్యంతోనే కాకుండా అదృష్టము, ఆరోగ్యము, సంపద పైన కూడా ప్రభావం చూపుతుందని నమ్ముతారు. రావణ సంహితలో పరమేశ్వరుడు రావణుడికి ఉపదేశించిన దాని ప్రకారం, అలాగే కొన్ని ఇతర శాస్త్రాల ప్రకారం కూడా నిద్ర దోషాలు, వాటి ప్రభావాలు ఎలా ఉంటాయి, ఏం చేయకూడదో మీకు పూర్తిగా వివరిస్తాను. అలాగే మీకు ఎవరికైనా సరే సమస్యలు ఉండి, జాతక సమస్యలు, వాస్తు సమస్యలు, తంత్రమంత్ర ప్రయోగ బాధలు, ఇలాంటి వాటి గురించి పరిష్కారాలు తెలుసుకోవాలన్నా, వాటితో మీరు బాధపడుతూ ఉన్న పరిష్కారాల కోసం నాతో మాట్లాడాలనుకున్న వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఇది పెయిడ్ అపాయింట్మెంట్, ఫ్రీకి మాత్రం కాదు. అలాగే రకరకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మన వీడియోస్లో కొన్ని వేల వీడియోస్ ఉన్నాయి. దానిలో ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. మీరు జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్న, సమస్యలకు పరిష్కారాలు కావాలన్నా 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. తాంత్రిక వస్తువులు, పూజా వస్తువులు, వాస్తు సంబంధించిన వస్తువులు కావాలనుకునే వారికి మన వీడియో డిస్క్రిప్షన్లో ఈ-కామర్స్ వెబ్సైట్ లింక్ ఇచ్చాను, మనది అక్షరనిధి మార్ట్, దానిలో కూడా పర్చేజ్ చేయవచ్చు. అలాగే మీకు రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునే వారికి మన వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిలో కూడా మీరు జాయిన్ కావచ్చు. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, దాంట్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు చాలా ముఖ్యమైన ఈ నిద్ర దోషం అంటే ఏంటి, దీన్ని ఎలా తొలగించుకోవాలి, మనం శివభగవానుడు రావణుడికి చెప్పినది ఏంటో మీకు తెలియజేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి.
నిద్రదోషం అనేది నిద్రించడానికి సంబంధించిన నియమాలు లేదా సమయాలు పాటించకపోవడం వల్ల కలిగే ప్రతికూల ప్రభావం. సాధారణంగా మనం చాలా వరకు మధ్యాహ్న సమయంలో నిద్రపోతూ ఉంటాం. అంటే పట్టపగలు నిద్రించడం, పగటి నిద్ర. ముఖ్యంగా మధ్యాహ్నం భోజనం తర్వాత లేదా ఉదయం పూట ఆలస్యంగా లేవటం శివుడు రావణుడిని మందలించడానికి ప్రధాన కారణంగా చెప్పడం జరిగింది. అంటే శివభగవానుడు రావణాసురుడిని మందలించాడు. అలాగే రెండవది తప్పుడు దిశలో పడుకోవడం. వాస్తు ప్రకారం తల దక్షిణ దిశలో ఉంచి పడుకోవడం చాలా ఉత్తమం. తల ఉత్తరం వైపు ఉంచి పడుకోవడం నిద్ర దోషంగాను అనారోగ్యంగాను భావిస్తారు. మూడవది తప్పుడు స్థలాలలో నిద్రించడం. అంటే ఇంటి గుమ్మం వద్ద, ఆలయాల లోపల లేదా బహిరంగ ప్రదేశాల్లో పడుకోవడం కూడా తప్పుడు స్థలంలో నిద్రించడం కిందకు వస్తుంది. ఇప్పుడు ఈ నిద్ర దోషం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలు అంటే మీకు చెప్తాను. ముఖ్యంగా నిద్ర దోషం కానీ నిద్రకు సంబంధించిన నియమాల్ని ఉల్లంఘిస్తే ఈ ఫలితాలు కలుగుతాయి. మొట్టమొదటిగా దారిద్ర్యం. అంటే మీకు అదృష్టం క్షీణించటం, ఆర్థికంగా నష్టపోవడం లాంటివి జరుగుతుంది. అలాగే రెండోది పుణ్యం క్షీణించటం. చేసిన పుణ్యకర్మలు ఫలం తగ్గిపోతుంది. మేము గురువు చుట్టూ తిరుగుతామండి, హోమాలు చేస్తున్నాం గురువుగారు, చాలా చేస్తున్నాం గురువుగారు, అయినా ఫలితం రావడం లేదంటే మీరు మధ్యాహ్నం నిద్రపోతున్నారేమో చూసుకోండి. అలాగే మూడోది రుణబాధ. అప్పులు పెరిగిపోవడం, ఆర్థికంగా చిక్కుల్లో పడటం లాంటివి జరుగుతాయి. ఇది నేను చెప్పడం కాదు, సాక్షాత్తు శివభగవానుడు రావణుడికి చెప్పిన మాట. నాలుగవది ఆరోగ్య సమస్యలు. సోమరితనం, మానసికమైన అలసట, అనారోగ్య సమస్యలు పెరగడం జరుగుతుంది. ఐదవది కీర్తి నష్టం. సమాజంలో మీ గౌరవం తగ్గిపోతుంది. ఇది మనం చాలా ముఖ్యమైనది. దరిద్రం, పుణ్యం క్షీణించటం, రుణబాధ, ఆరోగ్య సమస్యలు, కీర్తి నష్టం, ఇవి గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఈ నిద్రదోష నివారణకి ఎటువంటి నియమాలు పాటించాలో చెప్తాను. రావణ సంహితలో ఇతర ధర్మశాస్త్రాల్లో కూడా నిద్రదోషం తొలగించుకోవడానికి కొన్ని నియమాలని సూచించారు.
ఒకటి, ఉత్తమ సమయం ఏది? ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి, కొద్దిగా ముందే లెగవాలి. అలాగే సూర్యాస్తమ సమయంలో కానీ మధ్యాహ్నం వేళల్లో కానీ నిద్రపోవడం పూర్తిగా మానుకోవాలి. ఇది మొదటి ఉపాయం. అలాగే రెండోది, నిద్రించే దిశ. తల వీలైనంత వరకు దక్షిణ దిశలో ఉంచి పడుకోవడం చాలా ఉత్తమం. ఇది ఆరోగ్యానికి, ఆర్థిక స్థితికి చాలా మంచిది. అలాగే తూర్పు దిశ కూడా తలపెట్టి పడుకోవడానికి కూడా చాలా మంచిది. మూడోది పవిత్రత. మనం ఉపవాసం చేసి పూజలు చేసే రోజుల్లో కూడా నేలపైన పడుకోవాలి. అలాగే అపరిశుభ్రత లేకుండా ఉండాలి. అంటే ఉపవాసమే కదా, స్నానం చేయకపోయినా పర్వాలేదు అనుకోదు, స్నానం చేయాలి, ఉతికిన వస్త్రాన్ని ధరించాలి. ఇది చాలా ముఖ్యం. నాలుగోది ఇంటి గుమ్మం. ఇంటి గుమ్మం పైన పని లేకుండా కూర్చోవడం కానీ లేదా తలపెట్టి పడుకోవడం కానీ చేయకూడదు. ఇది చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆగమనాన్ని అడ్డుకుంటుందని శాస్త్రం చెప్తుంది. ఈ నియమాలు పాటించడం ద్వారా నిద్ర దోషాల నుండి రక్షణ పొందవచ్చు. అలాగే ఆరోగ్యము, సంపద, అదృష్టం ఖచ్చితంగా మెరుగుపడతాయని పురాణాలు చెప్తున్నాయి. మీకు ఈ నియమాలలో మీకు మరేదైనా సరే విషయాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు నేను ఈ రావణ సంహిత గురించి పూర్తిగా వివరాలు చెప్తాను. ఇలాంటి వివరాలు మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అడగవచ్చు, కామెంట్ రూపంలో అడగండి. నేను వాటి మీద కూడా వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూస్తే కనుక ఛానల్ చూస్తూ ఉన్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.